అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. తెలంగాణ ప్రభుత్వం మరికొన్ని పోస్టుల నియామకానికి సిద్ధమైందండి. ఎవరైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లల యొక్క కెరీర్ గైడెన్స్ కోసం, అంటే 10వ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులు తర్వాత వాళ్ళు ఏ విధమైన కోర్సులు తీసుకోవాలి, వారి యొక్క భవిష్యత్తుకు ఏ విధంగా పునాది వేసుకోవాలనే విషయంలో చాలామందికి సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు. చాలామంది మధ్యలోనే చదువులో ఆపేసేటటువంటి పరిస్థితి. కాబట్టి నిజంగా మరి ఆ యొక్క ఏజ్లో 15 సంవత్సరాల వయసులో వాళ్ళకి మరి సరైన, కొంతమందికి గైడ్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది గైడ్ చేసేవాళ్ళు ఉండరు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో ఆలోచించి మండలానికి ఒక కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి వ్యక్తిని, academic councilor పోస్ట్ ఏంటంటే academic councilor అయినటువంటి ఆ యొక్క పోస్టులను మరి నియమించాలని, అది కూడా ఈ కొత్త విద్యా సంవత్సరం అంటే జూన్ నెల ప్రారంభం కల్లా ఈ యొక్క పోస్టు నోటిఫికేషన్ వేసి వారి యొక్క నియామకం చేపట్టాలని అయితే ప్రభుత్వం భావిస్తూ ఉంది. దీనికోసం ఇప్పటికే ప్రతిపాదనలు, అంటే దీనికోసం కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకోవాలని గవర్నమెంట్ అయితే భావిస్తూ ఉంది. ఎందుకంటే సమగ్ర శిక్ష అభియాన్ నిధులు కేంద్ర ప్రభుత్వం 60% నిధులు విద్యకు కేటాయించింది. మరి అన్ని రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం ఈ సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా నిధులను కేటాయిస్తూ ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్రానికి కూడా 60% నిధులు కేంద్రం నుంచి వస్తాయి, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. అయితే ఏదైతే పోస్టులు క్రియేట్ చేశారో, academic councilor అనేటటువంటి పోస్టులు ఏదైతే క్రియేట్ చేశారో ఈ యొక్క పోస్టులు కూడా కావాల్సినటువంటి నిధులు ఈ సమగ్ర శిక్షలో కేటాయించండి మీరు అని చెప్పి కేంద్రానికి ఆల్రెడీ నివేదికలు అయితే పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఈ నెలలోనే రాబోతుంది. మరి దీనికి academic councilor అనేటటువంటి నామాన్ని అయితే పెట్టారు. అయితే విద్యాశాఖ ఈ యొక్క నియామకాలు చేపట్టనుంది. దాదాపు దీని యొక్క వేతనం వచ్చేసి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు అయితే, అంటే ఈ మధ్యలో ఏదో ఒక శాలరీ అయితే ఫిక్స్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే మరి ఏ విధంగా వీళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోవాలనేది కూడా ప్రభుత్వం, అంటే వీళ్ళకి ఒక ఎగ్జామ్ పెడదామా, లేకపోతే ఏమన్నా రోస్టర్ రిజర్వేషన్ ప్రకారంగా మరి ఏదో మెరిట్ ప్రకారం తీసుకుందామా అని చెప్పి దీని గురించి అయితే మరి ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి చేయాలని చూస్తున్నది. అయితే PAB project programme approval board minutes రాగానే ఈ యొక్క councillor academic counsellors నియామకం అయితే మనకి నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. కాబట్టి అంటే దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే 10వ తరగతి పూర్తయిన పిల్లలు ఎలాంటి కోర్సులు చేయాలి, వొకేషనలా లేకపోతే సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఎంపీసీ, బైపీసీ, సిఎస్హెచ్ అట్లాంటి కోర్సులు చేసుకోవాలా, లేకపోతే ఫుడ్ కోర్సులా, ఐటీఐ చేయాలా, ఇలాంటి మరి సరైన గైడెన్స్ ఇచ్చేటందుకు ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. నిరుద్యోగులకు ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. మీరైతే రెడీగా ఉండండి. ఏ క్షణమైన నోటిఫికేషన్ రావచ్చు, ఏ క్షణమైనా కాదండి, మ్యాక్సిమం ఈ మే నెలలోనే పూర్తి చేయాలి. ఎందుకంటే జూన్ 12 నుంచి మళ్ళీ స్కూల్ ప్రారంభమైతే అకాడమిక్ ఇయర్ మళ్ళీ జూన్ నుంచి స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఈ లోపట్లోనే ఈ యొక్క పోస్టులు అయితే ఖచ్చితంగా భర్తీ అయితే జరుగుతూ ఉంది. మండలానికి ఒకరు చొప్పున ఈ యొక్క పోస్టులు నింపాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. దాదాపుగా ఈ యొక్క 26,856 సర్కారీ విద్యా సంస్థలు మన రాష్ట్రంలో ఉన్నాయి. దాదాపు 19,40,000 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. వీరిలో దాదాపు సుమారుగా ప్రతి సంవత్సరం కూడా 2 లక్షల మంది 10వ తరగతి పూర్తి చేసుకున్న పిల్లలు బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఇంత సంఖ్య ఉన్నటువంటి విద్యార్థులకు 26,856 సర్కారీ విద్యా సంస్థలు ఉన్నందుకు మరి ఎన్ని వేల పోస్టులు పడితే మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి మండలానికి ఒక కౌన్సిల్, మండలానికి ఒక కౌన్సిల్ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈ యొక్క నియామకం అయితే చేపట్టడం జరుగుతుంది. academic councilor అనేటటువంటి పోస్ట్ అనమాట. మా యొక్క విశ్లేషణ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదములు.